ఇప్పుడు నెల్లూరులో ప్రధానంగా మురళీకృష్ణ దగ్గర నుంచి సిఎంఆర్ కావచ్చు, ఆ తర్వాత shopping malls, lucky shopping malls కావచ్చు, వీటన్నిటి దగ్గర కూడా ఆటోలతో పాటు కార్లు కూడా ఆగుతున్నాయి. ఆటోలకు ఒక న్యాయము, కారుకు ఒక న్యాయం ఉంది. అదేవిధంగా ప్రధానంగా వాళ్ళకి పార్కింగ్ లేకుండా వాళ్ళు రోడ్ల మీద పార్కింగ్ చేసినా కూడా ఎవరు ఏం అనట్లేదు. ఇటు నగరపాలక సంస్థ అధికారులు కానీ వాళ్ళకి నోటీసులు ఇవ్వడం కానీ లాంటివి చేయడం లేదు. వాళ్ళ వరకు ఒక న్యాయమా, మాకు ఒక న్యాయమా, ఎందుకు ఈ వివక్ష అనేది ఆటో కార్మికులందరూ ఇప్పుడు మమ్మల్ని అడగడం జరిగింది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి అంటున్నారు వాళ్ళు. మీరేమంటారు దీనికి?
యాక్చువల్గా వాళ్ళు అలా ఫీల్ అవుతున్నట్లున్నారు, కానీ దాంట్లో అసలు గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఇప్పుడు మీరు సివిలియన్, లేకపోతే ఇప్పుడు ఆ రోడ్డు మీద ఎవరైతే సివిలియన్స్ పోతూ ఉంటారో అతను ఈరోజు అతని పని కోసం వస్తాడు, అతను వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇంకొక రోజు ఎప్పుడో పనున్న రోజే వస్తారు. లేదు కొంతమంది నార్మల్గా ఎవరైనా ఉద్యోగ ధర్మం మీద వచ్చే వాళ్ళైతే రోజు ఒక టైంలో వెళ్తారు, మళ్ళీ ఒక టైం అయిన తర్వాతే వెళ్తారు. ఇది వాళ్ళ దగ్గర జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో మనము వాళ్ళు ఎవరైనా వాహనాలు రోడ్డు మీద అడ్డదిడ్డంగా పెట్టినప్పుడు కూడా అది వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకి సంబంధించిన వాహనం కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ అనేది ఇవ్వలేకపోవచ్చు. సో కానీ అది ఎవరైతే దాన్ని వైలేట్ చేసి రోడ్డు మీద పెట్టుంటారో వాళ్ళకి మనం పెనాల్టీ వేయడం జరుగుతుంది. అది వాళ్ళకి మెసేజ్ వెళ్ళడం జరుగుతుంది. దాన్ని మళ్ళీ మనం కట్టించడం కూడా జరుగుతుంది.